అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పొగడపూల చెట్టు, రచన ఎం రమేష్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఏపుగా పెరిగిన వరి పైరు చల్లగాలికి ఉల్లాసంగా తలూపుతోంది. పొలం ఒడ్డునే ఉంది పొగడ చెట్టు. దాని చుట్టూ సిమెంటుతో కట్టిన చిన్న అరుగు, దానిమీదే కూర్చునున్నాడు భార్గవరాం. పక్కనే తాతయ్య. పశ్చిమాద్రిలోకి కుంగిపోవటానికి ఆయత్తమవుతున్న సూర్యుడు వెదజల్లుతున్న ఎరుపు పసుపు కలిసిన వర్ణం. అచ్చం మధ్యాహ్నం తాతయ్య తినిపించిన సువర్ణరేఖ మామిడిపండు రంగుని పోలినట్టుగా అనిపించింది. గూటికి చేరుకోవాలనే పక్షుల్లాగా పొలం పనులు ముగించుకున్న కూలీలు ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నారు. తాతయ్య, ఎప్పుడూ అంటావు కదా ఈ చెట్టంటే నీకెంతో ఇష్టమని, ఎందుకు తాతయ్య? అడిగాడు భార్గవ. వెంకట్రామయ్య నవ్వాడు. అవునరా, ఈ చెట్టు తల్లి లాంటిది. దీని కింద కూర్చుంటే తల్లి ఒడిలో ఉన్నట్టుంటుంది. నాకు ఊహ తెలిసేసరికే ఇది మన పొలం గట్టునుంది. తర్వాత దీని చుట్టూ ఈ చిన్న అరుగు కూడా కట్టించాను. ఈ 2 ఎకరాల పొలంలో ఇంత పెద్ద చెట్టు, దాని చుట్టూ అరుగు, ఇవన్నీ ఎందుకు? తీయించేస్తే చక్కగా ఆ స్థలాన్ని కూడా కలుపుకుని ఏకరీతిలో గట్టు కట్టేసుకుంటే సరికదా అని చాలామంది అన్నారు. కానీ నాకెందుకో ఈ చెట్టును కొట్టే బుద్ధి కాలేదు. దాన్ని అలాగే ఉంచాను. అలిసిపోయినప్పుడు దీని నీడలోకొచ్చి సేద తీరటం అలవాటైపోయింది. నాకే కాదు, ఈ పొలంలో పనిచేసే కూలీలకి ఇది తల్లిలాగా నీడనిచ్చి సేద తీరుస్తుంది. నీకు ఇంకో విషయం తెలుసా? పొగడ చెట్టన్నా దాని పూలతో చేసిన దండన్నా శ్రీరాముడికి ఎంతో ఇష్టం. అందుకే భద్రాచలం దేవస్థానంలో కూడా పెద్ద పొగడ చెట్టు ఉంటుంది. ఆ రాముడంటే నాకు ఇష్టం. ఆ రాముడికి ఇష్టమైన పొగడ చెట్టు అంటే మరీ ఇష్టం. తన చిన్నప్పుడు తాతయ్య చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటున్నాడు భార్గవ. ఇప్పటికీ పొగడ చెట్టు అక్కడే ఉంది. తాతయ్య కూడా ఊళ్ళోనే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆ పొలం, పొగడ చెట్టు పరాయివారి అయిపోతాయా? అతడికి అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నానమ్మ చనిపోయాక తన దగ్గరకు వచ్చేయమని నాన్న పిలిచినా ఊరు వదిలి రాలేనని చెప్పి కూలీల సాయంతో వ్యవసాయం చేసుకుంటూ పొలాన్ని అంటిపెట్టుకుని అక్కడే గడుపుతున్నాడు తాతయ్య. ఆ పొలాన్ని, పాత ఇంటిని అమ్మేసి తాతయ్యని ఇక్కడికి తెచ్చేసుకుందామంటాడు నాన్న. తన చదువు కోసం చేసిన అప్పులు పెరిగిపోయాయని, ఈ చిన్న ఉద్యోగంతో వాటికి వడ్డీలు కట్టుకోవడం భారంగా మారిందని, అందువలన ఊళ్ళో ఉన్న పొలాన్ని అమ్మేయక తప్పదని నాన్న వాదన. ఆ పొలంతో, పొగడ చెట్టుతో తాతయ్యకి ఎంత అనుబంధం ఉందో తనకు తెలుసు. కానీ తండ్రి అవేమీ పట్టించుకోవటం లేదు. బీటెక్ పూర్తి చేసి ఎంటెక్ వెళ్ళబోతున్న తను చదువు కోసం కూడా ముందు ముందు ఖర్చులు పెరుగుతాయని, అందువల్ల ఎలాగైనా పొలాన్ని అమ్మితే ఈ లోపల కొంత తెరిపిన పడచ్చని తండ్రి భావన. ఇక భార్గవ పిలిచాడు శ్రీరాములు. ఏ నాన్న గదిలోకి వస్తూ పలికాడు భార్గవ. తాతయ్యతో మాట్లాడానురా, పొలం ఇల్లు అమ్మేసి ఇక్కడికి వచ్చేయమంటే ససేమిరా అంటున్నాడు. నా పరిస్థితి గురించి చెప్పాను, నీ చదువు కోసం కూడా డబ్బు కావాలని చెప్పాను. తప్పనిసరి పరిస్థితుల్లోనే అడుగుతున్నానంటే చివరికి పొలం కావాలంటే అమ్మేసుకో, కానీ ఇల్లు మాత్రం అమ్మద్దు, నేను ఇక్కడే ఉంటాను అంటున్నాడురా. భార్గవ ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేదు. పొలాన్ని దాంతోపాటు పొగడ చెట్టుని కోల్పోవటం అంటే తాతయ్యకు ప్రాణం పోయినంత పని. తండ్రి తన అవసరాల గురించి ఆలోచిస్తున్నాడు కానీ తాతయ్యకి ఆ పొలంతో పొగడ చెట్టుతో ఉన్న అనుబంధాన్ని గురించి ఆలోచించడం లేదు అనుకున్నాడు. అవసరాలు మనుషుల్ని మెటీరియలిస్టిక్గా మార్చేయటం అన్నది ఎప్పుడో మొదలైంది. తాతయ్య ఇక్కడికి వచ్చి ఉంటాడని నేను కూడా అనుకున్నానా, కానీ పొలం అమ్మేస్తే తాతయ్యకు పోషణ ఎలా అన్నాడు చివరికి. అంతకంటే ఎక్కువగా మాట్లాడే చనువు అతడికి తండ్రి దగ్గర లేదు. తాతయ్య దగ్గర ఏమైనా మాట్లాడగలడు, కానీ తండ్రి ఎదురుగా మాటలు రావు. నిజంగా అలా మాట్లాడగలిగి ఉంటే తనకిష్టమైన అగ్రికల్చరల్ సైన్స్ చదివి వ్యవసాయంలోకి వెళ్తానని తండ్రికి చెప్పి ఒప్పించగలిగేవాడు. ఆ పని చేయలేకే తండ్రి చదవమన్న బీటెక్లోకి వెళ్ళాడు. అదే అడిగానురా, తన ఒక్కడి పొట్ట నింపుకోవటం పెద్ద కష్టం కాదట. తనకున్న అనుభవంతో ఎవరి పొలమైనా దగ్గరుండి పని చేయించడానికి ఒప్పుకుంటాడట. ఆ విధంగా తనకు గడిచిపోతుందట. అసలు అది సమస్య కాదనుకో, ఇన్నాళ్ళు పొలం మీద వస్తోంది కాబట్టి మనం పంపించినా వద్దనేవాడు. ఇప్పుడు కావాలంటే నెల నెల ఎంతో కొంత పంపిస్తే సరిపోతుంది. కానీ అందరం ఇక్కడుండగా పొలం కూడా అమ్మేసిన తర్వాత ఇంకా అక్కడ ఎందుకంటే వినిపించుకోవటం లేదు. పుట్టి పెరిగిన ఆ ఊళ్ళోనే తన కట్టె కాలిపోవాలంటాడు. ఆయన సెంటిమెంట్ అయింది అన్నాడు శ్రీరాములు. పోన్లేండి, ఆయన సెంటిమెంట్ని మనం ఎందుకు కాదనటం, అక్కడే ఉండనివ్వండి. కాలు చెయ్యి సరిగా లేని రోజున ఆయన వద్దన్నా ఇక్కడికి తీసుకొచ్చేద్దాం అంది అనంతలక్ష్మి. అమ్మ చెప్పింది బానే ఉంది నాన్న అనేశాడు భార్గవ. అక్కడితో ఆ టాపిక్ ఆగిపోయింది. తాతయ్యను ఒకసారి కలవాలనిపించి వెళ్ళాడు భార్గవ. మనవణ్ణి చూసి వెంకట్రామయ్య చాలా సంతోషించాడు. ఆ సాయంత్రం ఇద్దరూ పొలానికి వెళ్ళారు. పొగడ చెట్టు అరుగు మీద కూర్చున్నారు. తాతయ్య, ఈ పొలం ఈ పొగడ చెట్టు మరికొన్ని రోజుల్లో పరాయి వారివైపోతాయి కదా, బాధగా లేదా తాతయ్య అన్నాడు. వెంకట్రామయ్య కొన్ని క్షణాలు మాట్లాడలేదు. అతడి గొంతులో దుఃఖం సుడులు తిరిగినట్టుంది. నిజమేరా, ఇవి నా ప్రాణమే, కానీ నువ్వు మీ నాన్న కూడా నాకు అంతకంటే ఎక్కువరా. మీరు బాగుంటేనే కదా నా మనసుకు సంతోషం.
బొంగురుబోయిన గొంతుతో అన్నాడు. భార్గవ కళ్ళల్లో కూడా తడి చేరింది. కాసేపు నిశ్శబ్దం. తర్వాత మళ్ళీ తాతయ్య అన్నాడు, ఈ పొలం ఈ చెట్టు నా నుంచి విడిపోయినా ఇలాగే కళకళలాడుతూ ఉండాలన్న ఆశరా. అందుకే ఇది కొంటాను అంటున్న సుబ్బారాయుడికి ముందే షరతు పెట్టాను. ఈ పొగడ చెట్టును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టేయకూడదని, ఇది నాకు దైవంతో సమానమని. భార్గవ ఏమీ మాట్లాడలేదు. తాతయ్య ఆ పొలాన్ని పొగడ చెట్టుని వదులుకోవాల్సి వస్తున్నందుకు ఎంత మదన పడుతున్నాడో తెలుస్తూనే ఉంది. కానీ తనేం చేయగలడు? అతడి మనసు కల్లోల తటాకమైంది. ఎన్నోసార్లు ఆ పల్లెకు వచ్చి తాతయ్య దగ్గరుండి ఆ స్వచ్ఛమైన పల్లె ఆతిథ్యాన్ని, అనుభూతుల్ని మనసు నిండా నింపుకుని వెళ్లే భార్గవ ఈసారి మాత్రం భారమైన మనసుతో తాతయ్య దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. ఏంట్రా ఏమంటున్నావు? ఎంటెక్ చేస్తానని అన్నది నువ్వే కదా, మళ్ళీ ఇప్పుడు బెంగళూరు వెళ్తానంటావేంటి? ఆశ్చర్యం మిళితమైన స్వరంతో అడిగాడు శ్రీరాములు. నిజమే నాన్న, ఎంటెక్ చేద్దామని అనుకున్నాను. కానీ బెంగళూరులో మంచి కంపెనీ నుంచి చక్కటి అవకాశం వచ్చింది. వదులుకోవటం కరెక్ట్ కాదనిపిస్తోంది. ఎంటెక్ నేను ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఈ ఛాన్స్ వదులుకుంటే మళ్ళీ దొరక్కపోవచ్చు అన్నాడు భార్గవ. అతడు చెప్పిన దాంట్లో వ్యతిరేకించాల్సింది ఏం కనిపించలేదు శ్రీరాములకి. పైగా అనంతలక్ష్మి కూడా కొడుకునే సపోర్ట్ చేసింది. భార్గవ బెంగళూరు వెళ్ళి ఉద్యోగంలో చేరిపోయాడు. 2 సంవత్సరాలు బెంగళూరులో చేశాక భార్గవకు విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చింది. ఈసారి ఎక్కువ ఆలోచించకుండానే నిర్ణయం తీసుకున్నాడు. కొడుకు విదేశాల్లో ఉద్యోగం చేయబోతున్నందుకు శ్రీరాములు చాలా సంతోషించాడు. భార్గవ వెళ్లే ముందు తాతయ్యతో ఫోన్లో మాట్లాడాడు. ఒరే భార్గవ, నిన్ను చూసి ఎంతో కాలమైంది, ఒకసారి కనిపిస్తావేమో అనుకున్నాను. ఇప్పుడు ఏకంగా దూరదేశం పోతున్నావు. ఇంకా ఈ తాతయ్య దగ్గరికి వచ్చేది ఎవర్రా? అవునులేరా, నాకు అర్థమైంది. పల్లెకొచ్చి నువ్వు ఇష్టంగా కూర్చునే చోటు పొలంలో పొగడ చెట్టు దగ్గరే కదా. ఇప్పుడు ఆ పొలము పొగడ చెట్టు రెండూ మనవి కాదు. అందుకే నీకు రాయాలనిపించలేదు అన్నాడు తాతయ్య. రావాలని అనిపించలేదు నీకు అన్నాడు తాతయ్య. చచ్చ, అదేం లేదు తాతయ్య, క్రితంసారి ఇంటికొచ్చినప్పుడు కుదరక నీ దగ్గరికి రాలేకపోయాను అంతే. ఈసారి ఇంటికొస్తే సరాసరి నీ దగ్గరే దిగుతాను, సరేనా? ఆ మాట అన్నావురా చాలు, అదే 10,000 నాకు అన్నాడు వెంకట్రామయ్య. భార్గవ వెళ్ళి 3 సంవత్సరాలైంది. మధ్యలో 2 సార్లు వచ్చాడు. తాతయ్యను కూడా చూసి వెళ్ళాడు. శ్రీరాముల్ని అందరూ అదృష్టవంతుడు అనసాగారు. విదేశాల్లో కొడుకు బాగా సంపాదిస్తున్నాడు, ఇంకా నీకు లోటేమిటి అంటున్నారు. కొడుకు ప్రయోజకుడై విదేశాలకు వెళ్ళటం శ్రీరాములకు ఆనందంగానే ఉంది. అక్కడి నుంచి వాడు డబ్బు పంపిస్తున్న మాట కూడా నిజమే. కానీ అందరూ అనుకుంటున్నట్టు అది మరీ పెద్ద మొత్తమేం కాదు. శ్రీరాములు మామూలుగానే తన ఉద్యోగం చేసుకుంటున్నాడు. కొడుకు పంపించే డబ్బు మాత్రం కూతురు పెళ్లి కోసం దాస్తున్నాడు.
ఇంటర్ చదువుతున్న అమ్మాయి పెళ్లికి ఇంకా టైం ఉంది కాబట్టి ఆ సమయానికి ఏ లోటు లేకుండా ఉంటుందని అనుకుంటున్నాడు. కొడుకు జీతం ఎంతో, ఎంత ఖర్చు అవుతుందో, తనేమైనా పొదుపు చేసుకుంటున్నాడో లేదో శ్రీరాములు ఎప్పుడూ అడగలేదు. నిజానికి ఆ విషయానికి అతడు పెద్ద ప్రాముఖ్యం కూడా ఇవ్వలేదు. శ్రీరాములు మొదటి నుంచి అనుకున్నది ఒక్కటే, తను ఎలాగూ పెద్ద చదువులు చదవలేకపోయాడు, మంచి ఉద్యోగం సంపాదించుకోలేకపోయాడు. భార్గవ అలా కాకూడదు, వాడు మంచి స్థాయిలో ఉండాలి. అందుకే అగ్రికల్చరల్ వైపు వెళ్తానన్నా తను ఒప్పుకోలేదు. ఇలా వెళితే ఇంత చదువు చదివి ఏ ఉద్యోగము సంపాదించుకోలేక వ్యవసాయం చేసుకుంటున్నాడు అంటారు తప్ప మరో విధంగా అనుకోరు. అది శ్రీరాములకి ఇష్టం లేదు. తను చేరుకోలేకపోయిన ఉన్నత స్థానాన్ని కొడుకు సంపాదించాలి, అదే అతడి నిశ్చిత అభిప్రాయం. అకస్మాత్తుగా చెప్పా పెట్టకుండా వచ్చిన మనవణ్ణి చూసి వెంకట్రామయ్య ఆశ్చర్యపోయాడు. ఇదేమిట్రా ఇలా ఊడిపడ్డావు, ఇంటికెళ్ళొచ్చావా? మీ నాన్న నాకు చెప్పనేలేదే అన్నాడు. లేదు తాతయ్య, ఇంటికి వెళ్ళలేదు, సరాసరి నీ దగ్గరికే వచ్చాను, లగేజ్తో సహా ఇక్కడే దిగాను. సరే సరే, కొంచెం స్నానం అది చెయ్యి, చిటికలో వంట చేసేస్తాను హడావిడి పడుతూ అన్నాడు వెంకట్రామయ్య. తాతయ్య హడావిడి చూసి భార్గవ నవ్వుకున్నాడు. భోజనం అయ్యాక రా తాతయ్య, అలా మన పొగడ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దాం అన్నాడు భార్గవ. వద్దులేరా, ఇక్కడే ఆరు బయట మంచం వేసుకుని కూర్చుందాం, హాయిగా ఉంటుంది అన్నాడు వెంకట్రామయ్య. మనది కాని పొగడ చెట్టు దగ్గరికి ఇప్పుడు ఎందుకు వెళ్ళటం అన్నది తాతయ్య అభిప్రాయంగా అర్థం చేసుకున్న భార్గవ, కాదులే తాతయ్య, పొగడ చెట్టును చూసి చాలా రోజులైంది, పద ఈ సాయంత్రం వేళ కాసేపు అక్కడ కూర్చుని వస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆ మాత్రానికి ఎవరు అని ఏమీ అనేరు మన్ని కదా అన్నాడు. ఆ సాయంత్రం వేళ తాత మనవలిద్దరూ పొగడ చెట్టు అరుగు మీద కూర్చున్నారు. ఎదురుగా సూర్యుడు పశ్చిమాద్రిలో కుంగిపోతున్నాడు. ఈసారి ఆ వర్ణ మిశ్రమంలో భార్గవకి తన జీవితం గోచరించింది. నిన్నటి వరకు ఉరుకులు పరుగుల జీవితం అది ఎరుపు రంగుతో ఆవిష్కృతమైతే దాని గాఢతను తగ్గిస్తూ పసుపు వర్ణం అల్లుకుంది. అదే ఈ పల్లెలో ఇప్పుడు తను అనుభవిస్తున్న ప్రశాంతత. కానీ నిన్నటి జీవితం తాలూకా అలజడి మనసులో ఇంకా అలాగే ఉంది. దాన్నే ఆ రంగుల మిశ్రమం సూచిస్తోందని అతడికి అనిపించింది. తాతయ్య పక్కన ఈ పొగడ చెట్టు కింద ఇలా కూర్చుంటే వచ్చే ఆనందం వేరెక్కడా దొరికేది కాదనుకున్నాడు భార్గవ. తాతయ్య, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు. ఏదో ఆలోచిస్తున్న వెంకట్రామయ్య తేరుకుని, ఏమిట్రా అది అన్నాడు. నేను ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చేశాను తాతయ్య, చిన్న గొంతుకతో అన్నాడు. వెంకట్రామయ్యకి కొన్ని క్షణాలు నోట మాట రాలేదు. ఏమిటి, ఉద్యోగం వదిలేసి వచ్చేసావా, ఏమైందిరా ఆందోళనగా అడిగాడు.
ఏమీ కాలేదు, కంగారు పడకు. ఇన్నాళ్లకు నేను కోరుకున్న దారిలోకి రావటానికి సమయం వచ్చిందంతే. తాతయ్య, నా మనసేమిటో నీకు తెలుసు. మొదటి నుంచి వ్యవసాయం అంటే నాకు ఇష్టం. పల్లెలో ఉండి వ్యవసాయం చేద్దామని, అందుకు సంబంధించిన చదువే చదువుకుందామని అనుకున్నాను. కానీ నాన్న ఆలోచనలు వేరుగా ఉన్నాయి. తను చేరుకోలేకపోయిన ఉన్నత స్థితికి నేను వెళ్ళాలి అని ఆయన ఆశ. ఆయన ఉద్దేశంలో ఉన్నత స్థితి అంటే మంచి స్థాయి ఉన్న ఉద్యోగం. నేను కూడా ఆయనను ఎదురు చెప్పలేక ఆయన చదవమన్న చదివే చదివాను. అయితే తాతయ్య, ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. వ్యవసాయ నేపథ్యం ఉన్న తల్లిదండ్రులు కూడా తన కొడుకు వ్యవసాయంలోకి మాత్రం వెళ్ళకూడదని, మంచి ఉద్యోగంలో మాత్రమే ఉండాలని అనుకుంటే భవిష్యత్తులో అసలు వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు? పండించేవాడు లేకపోతే భవిష్యత్తు తరాల పరిస్థితి ఏమిటి? కనీసం ఆసక్తి ఉన్న నాలాంటి యువకులు సైతం వ్యవసాయానికి దూరంగా వెళ్ళిపోతే కొన్నాళ్లకి తిండి గింజలు పండించేవాడు కూడా ఎవరూ మిగలడు. ఎప్పుడైతే మనం పొలం అమ్ముకున్నామో అప్పుడే నాకు ఆలోచన వచ్చింది. దాని ప్రకారమే పై చదువులకు వెళ్లకుండా ఉద్యోగం చేయాలని నిశ్చయించుకున్నాను. ఉద్యోగం సంపాదించుకున్నాను. కష్టపడ్డాను. విదేశాలకు వెళ్ళే అవకాశం దక్కించుకున్నాను. అక్కడ కూడా గొడ్డులాగా కష్టపడి పనిచేశాను. ఏమాత్రం ఖాళీ దొరికిన వ్యవసాయం గురించి అధ్యయనం చేశాను. కొత్త పద్ధతులు, విధానాలు ఆకళింపు చేసుకున్నాను. దానికి సంబంధించిన వారితో మాట్లాడి అవగాహన పెంచుకున్నాను. దాంతోపాటు అక్కడ ఉన్న నాళ్ళు ఒకటే ఆలోచనతో పనిచేశాను. డబ్బు సంపాదించాలి, వీలైనంత ఎక్కువ డబ్బు కూడబెట్టాలి. నిజానికి నేను నాన్న వాళ్ళకు కూడా పరిమితంగానే డబ్బు పంపించాను. నేను కూడా పొదుపుగా ఉన్నాను. చివరికి అనుకున్న మొత్తం కూడబెట్టగలిగాను. ఇక్కడ మన ఊళ్ళో ఉన్న స్నేహితుల సాయంతో నీకు తెలియకుండా ఒక పని చేశాను. మనం అమ్ముకున్న 2 ఎకరాల పొలం, దాంతోపాటు పక్కనే ఉన్న మరో 3 ఎకరాలు కూడా వాళ్ళు అడిగినంత డబ్బు చెల్లించి కొన్నాను. ఇదంతా నా స్నేహితుల సహకారంతోనే చేయగలిగాను. ఈ విషయం నీకు కూడా తెలియనివ్వద్దని చెప్పాను. నిన్ను సర్ప్రైజ్ చేద్దామనే చెప్పలేదు. ఇప్పుడు మనం కూర్చున్న ఈ పొగడ చెట్టుతో సహా మన 2 ఎకరాలు, ఆ పై పక్కనే కనిపిస్తున్న 3 ఎకరాలు, మొత్తం 5 ఎకరాల పొలం మందే తాతయ్య. రేపటి నుంచి నేను నీ సహకారంతో ఇక్కడ వ్యవసాయం మొదలు పెట్టబోతున్నాను. చెప్పడం ఆపి తాతయ్య వైపు చూశాడు భార్గవ. వెంకట్రామయ్య ఇంకా నమ్మశక్యం కానట్టుగా చూస్తున్నాడు. అతని మొహంలో ఆశ్చర్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఏంట్రా ఇది? నువ్వు చెప్పేదంతా నిజమేనా? ఆట పట్టించడానికి అంటున్నావా? అయోమయంగా అడిగాడు. చిచి, అదేం లేదు తాతయ్య, నిజమే చెప్పాను. ఇక ముందు నేను నీ దగ్గరే ఉండబోతున్నాను. మరి ఇదంతా మీ నాన్నకి చెప్పావా? వాడు ఒప్పుకున్నాడా? తాతయ్య గొంతులో తీరని సందేహం. చెప్పాను. అసలు నేను చెప్పేటప్పుడే ఒక స్థిర నిశ్చయంతో చెప్పాను. విషయాన్ని నాన్న అవగాహన చేసుకున్నారు. నా పట్టుదల ఆయనకు అర్థమైంది. అదీగాక ఆయన ఇష్టప్రకారం నేను ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని సంపాదించాను కదా. ఇప్పుడు వెనక్కి వచ్చేసినా ఎవరూ వీడెందుకు పనికిరాక ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాడని అనుకునే అవకాశమే లేదు. ఎవరైనా వేరేగా అనుకున్నా అది నేను పట్టించుకోను. నాన్న ఇష్టప్రకారం ఒక మంచి ఉద్యోగం సాధించి చూపించాను. ఇకపై నా అభిరుచికి అనుగుణంగా బ్రతకదలుచుకున్నాను.
మనవడు చెప్తున్న విషయం అర్థమయ్యేసరికి వెంకట్రామయ్య మనస్సు సంతోషంతో ఉప్పొంగిపోయింది. తాను ప్రాణంగా ప్రేమించిన పొగడ చెట్టు, పొలం మళ్ళీ తనవయ్యాయి. తను నిత్యం ఆరాధించే ఆ శ్రీరాముడే తన మనవడు. భార్గవరాముడి రూపంలో వచ్చి ఇదంతా చేస్తున్నాడా అన్నంత ఆనందానికి గురయ్యాడు. ఆ తీవ్రతను తట్టుకోలేనట్టుగా రెండు కన్నీటి చుక్కలు అతడి కళ్ళ నుంచి ఉబికి వచ్చాయి. తాతయ్య భావోద్వేగాన్ని గమనిస్తున్న భార్గవ ఆయన చేతిని తన చేతిలోకి తీసుకుని ఇక నుంచి నీతోనే అన్నట్టుగా చిన్నగా నవ్వుతూ తల పంకించాడు. సాయంత్రపు గాలికి ఊగుతున్న పొగడ చెట్టు రెమ్మల నుంచి పొగడ పువ్వు ఒకటి రాలి భార్గవ పాదాల చెంత పడింది. చూసారా, నాకు కూడా పొగడ పూలంటే చాలా ఇష్టం అండి. నిజంగా మా ఇంటి ముందు చెట్టు ఉండేది, దాంట్లో పడుతూ ఉండేవన్నమాట. కానీ ఆ ఇల్లు మేము అమ్మేశాం. సరే, ఏది ఏమైనా సేమ్ స్టోరీ. ఆయన పొలం అమ్మాడు, మేము ఇల్లు అమ్మాం. కాకపోతే ఆయన కోరికను బట్టి మరి ఆ మనవడు చేశాడు, తాత కోరికను బట్టి. మరి ఈ నాన్న కోరికను నా పిల్లలు తీరుస్తారో లేదో తెలియదు. ఏది ఏమైనా ఆ కథ అక్కడితో సమాప్తం. Thank you very much. ధన్యవాదాలు.